లోగోలు కనపడక.
అది అరే వాడు పెట్టాడు కదా ఫ్రేమ్. అది రాదు. మరి కెమెరా ఇచ్చేసి.
సార్ ఎంపీ గారు, సార్ ఎంపీ గారు, నుంచుంటే లోగోలు కనపడవు సార్, నుంచుంటే లోగోలు కనపడవు సార్.
బాలు ఓకేనా?
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
బాలు ఒకసారి నేను యువరాజ్
మొన్న వచ్చిన రాత్రి మొంథా తుఫాన్
యువరాజ్ యువరాజ్ వెనక్కుంటారు కొద్దిగా.
ఒకటి చాలా ప్రిపేర్డ్నెస్ తోటి చాలా డ్యామేజ్గా అరికట్టగలిగాం ముందస్తుగా. గత ప్రభుత్వంలో కూడా మీరు తుఫాన్లు చూశారు, దాని ఇంపాక్ట్ ఎలా ఉండింది. అలాగే దీనికి entire administration preparedness under the leadership of deputy CM Shri Chandrababu Naidu గారు, everyone has done excellent job.
ఈరోజు కొంచెం
చాలా అద్భుతమైన పని చేశారు అందరూ.
ఎక్కడన్నా కనపడుతుంది
ఏ స్థాయికి చేశారంటే, ఎంత డీటెయిల్ చేశారంటే, ఎక్కడో ఒక నలుగురు వ్యక్తులు
లైవ్
ఫోన్లు
వాళ్ళకున్న మేకల్ని, వాళ్ళ జీవనాధారాన్ని తీసుకెళ్ళిపోయి లంకలో వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి లంకకి వెళ్ళిపోయినప్పుడు అందరూ తెలుసు, అసలు కనెక్షన్ ఉండదు.
అన్న కెమెరా కొంచెం తగ్గించండి.
ఇక్కడ జరుగుతున్న విషయాలు కేవలం సెల్ ఫోన్ కనెక్షన్ ఉండడం వల్ల వాళ్ళకి అలర్ట్ వచ్చింది ఒక ఈదురుగాలుల వల్ల.
లోగో వస్తుందారా నీకు?
సో వాళ్ళని కూడా రెస్క్యూ చేయగలిగారంటే, అసలు ఇంపాసిబుల్ టు రీచ్ అవుట్ అనుకున్న వాళ్ళు కూడా రెస్క్యూ చేయగలిగారంటే దీనికి స్టేట్ గవర్నమెంట్ ఎంత ప్రిపేర్డ్గా ఉందో మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను.
నేను అన్న
కలెక్టర్ గారి దృష్టికి తీసి ఇందాక అన్ని పంట నష్టం ఇవన్నీ చూశాను.
ఓకే ఓకే.
దాదాపు మనకి ఈ 46,000 ఎకరాలు 46,000 హెక్టార్లు
మీరు మధ్యలో ఉంటే వాళ్ళకి ఫ్రీగా ఉండదు.
కింద ఎవరు అబ్బాయి?
నష్టం వచ్చింది. దాదాపు ఎంతమంది ఉన్నారు?
ఏ బాబు
ఒక 56,000 మంది. సో ఇది అన్ని చూసి ముందుగా చాలా మంది కౌలు రైతులు కూడా నష్టపోయారు. దీని గురించి ముఖ్యంగా బాలశౌరి గారు, మళ్ళీ బుద్ధప్రసాద్ గారు, మంత్రి గారు అడుగుతూ ఉన్నారు. దీనికి కౌలు రైతాంగానికి ప్రత్యేక దృష్టి పెట్టాలని ఖచ్చితంగా అది కూర్చోబెట్టి రివ్యూ మీటింగ్స్లో పెట్టి దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టిలో తీసుకెళ్తాం.
ఏం చేస్తారు కింద? లోగో పెట్టారా? చేస్తున్నారే
అలాగే ఎవరికి, అలాగే నిన్న ప్రత్యేకించి నిన్న నేను ఈ పంచాయత్ రివ్యూ చేయించాను.
అన్న లోగో చూసుకోవద్దు పాల్పడుతున్న గారు.
పంచాయతీ అధికారులు, ఉన్నతాధికారులందరితో కూడా చేయించినప్పుడు దాదాపు పంచాయతీ శాఖ పరిధిలో, ఇది ఎక్కువ పంచాయతీ శాఖ పరిధిలో ఉన్న గ్రామాలు ఇవన్నీ, దాదాపు 274 కిలోమీటర్ల రహదారులు ఎంటైర్ రాష్ట్రం మొత్తం యాజ్ ఆన్ దెబ్బతిన్నాయని చెప్పారు.
ఆయన చూడబాకండి,
అలాగే సూపర్ శానిటేషన్ కానీ, సూపర్ క్లోరినేషన్ కానీ పోస్ట్ ఈ అంటువ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే 1583 గ్రామాలని చాలా తీవ్రంగా ఇంపాక్ట్ ప్రభావితమైంది. దీనికోసం దాదాపు 21,055 మందిని సిబ్బందిని పారిశుద్ధ్య నిర్వహణకి వినియోగించాం. అలాగే ఎక్సలెంట్ అనేది కలెక్టర్ గారు కానీ, ప్రతి జిల్లా కలెక్టర్, కృష్ణా జిల్లా కలెక్టర్ గారు కానీ, స్పెషల్ ఆఫీసర్ కానీ, ప్రతి ఒక్కరు కూడా జాయింట్ కలెక్టర్స్ కానీ, ఎంటైర్ యంత్రాంగం మొత్తం వారి లీడర్షిప్లో చాలా అద్భుతంగా పనిచేశారు. దాదాపు 23,000 మంది, 23,744 మందిని కేంద్రాలకి తరలించబడిన ప్రజలు. అలాగే 240 సహాయ కేంద్రాల్లో వీళ్ళని పంపించడం జరిగింది. అలాగే ఇందాక చెప్పినట్టుగా 56,040 మంది రైతులు నష్టపోయారని తెలుస్తుంది ప్రాథమికంగా. ఇది 46,000 హెక్టార్లు పైచిలుకు. అలాగే ఉద్యాన భూమి ఇందాక కూడా అరటి పంట చూసాం, అది ఒక 1,400 పైచిలుకు హెక్టార్లో దాదాపు 2,230 రైతులు నష్టపోయారని తెలుస్తూ ఉంది. ఒక దెబ్బతిని ఒక 39, పాక్షికంగా దెబ్బతిన్న 489. సో వీటన్నిటికీ కూడా ఏవైతే మనకి ఏవైతే సహాయం అందించాలో ఖచ్చితంగా వాటిని అందిస్తాం. అలాగే యాక్సిడెంట్ జరిగి పాపం బైక్లో వస్తా చెట్టు విరిగి పడిపోయినాయి, అధిక రక్తస్రావం చనిపోయిన శ్రీ కోయా సుబ్బారావు గారు, వారికి వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాం.
మెయిన్ కెమెరా జనసేన వాళ్ళు State office.
అలాగే పునరావాస కేంద్రాల్లో ఉన్న వారందరికీ కూడా 25 కేజీల బియ్యాన్ని మత్స్యకారులు, చేనేతలు ప్రత్యేకించి 50 కేజీల బియ్యం వాళ్ళని ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో నిర్ణయించారు. అలాగే బియ్యంతో పాటు కావాల్సిన కందిపప్పు కానీ, పామాయిల్, ఉల్లిపాయలు కానీ, బంగాళదుంపలు కానీ, పంచదార కానీ కూటమి ప్రభుత్వం వీటన్నింటినీ ఉచితంగా సప్లై చేస్తాం. అలాగే శిబిరాల్లో ఉన్న వారికి ఇళ్ళకి వెళ్లే ముందు ఒక్కొక్కరికి 1000 రూపాయలు చొప్పున ఇస్తా ఉన్నాం. ఒక్కొక్క కుటుంబానికి గరిష్టంగా 3,000 ఇస్తా ఉన్నాం. అలాగే పంట నష్టం ఇప్పుడు మేజర్ ఈరోజు మేము చేసింది ఏంటంటే పంట నష్టం అంచనా ప్రక్రియని
మాలకోటి ఉండు, మాలకోటి మాలకోటి లోకల్ రౌండ్ నువ్వు అయ్యా
సకాలంలో పూర్తి చేయాలని మేమందరం కోరుకుంటా ఉన్నాం. దాన్ని అధికారులందరితో ఒక సమీక్ష జరిపి దీన్ని క్యాబినెట్లో దృష్టిలో పెట్టి అత్యవసర క్యాబినెట్ అంతా కూడా దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం.
లోకల్ రౌండ్ ఉండు. ఉండు.
అందరికీ కూడా అలాగే కేంద్రానికి కూడా ఎంత సహాయం అడగాలి, ఏ స్థాయిలో అడగాలి అనేది కూడా ఒక రిపోర్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అందరూ బాలశౌరి గారు, కన్సర్న్ ఎంపీస్ అందరూ కూడా దీన్ని. Thank you.
Sir
Raju గారు
Sir sir sir.
Thank you. Thank you. Sir, మిమ్మల్ని కంగ్రాచులేషన్ చేస్తాను. చాలా గ్రేట్ ఎఫర్ట్. Thank you. అవునా? అలాగే మేజర్ అంటే ఇంకా ఇంత డ్యామేజ్ తగ్గడానికి కూడా ఏంటంటే డ్రైన్స్ని కూటమి ప్రభుత్వం రాగానే ఎక్కడెక్కడ తీయడం జరిగింది. దానివల్ల ఆ డ్యామేజ్ ఇంపాక్ట్ చాలా తగ్గిందని చెప్పాలి. మెయిన్గా ఈ డ్రైన్ అవుట్ఫాల్ స్లూయిస్కి సంబంధించి మండలి బుద్ధప్రసాద్ గారు, బాలశౌరి గారు, ముఖ్యమంత్రి గారు దృష్టికి పట్టుకొచ్చారు. ఇది దీని స్థానంలో కొత్త బ్రిడ్జ్ ఉంటే బాగుంటుంది అనేది మరి ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం.
అన్న నీ కెమెరా పడుతుందన్న.
దీనివల్ల ఒక 5,000 ఎకరాలు కొంత ఆల్మోస్ట్ ఇది కనుక చేయగలిగితే ఒక 60% మన కోనసీమ, మన దీని ఏమంటారు, మన
మొత్తం అంతా లైవ్ ఇదేనన్న, అన్ని ఛానల్స్ ఇదేనన్న లైవ్. ఓకేనా? అన్ని ఛానల్స్ ఇది.
దివిసీమకి కొంత సహాయం 60% ఒక హెల్ప్ చేయగలరు. అంతే కరెక్ట్. ఇవన్నీ నాబార్డు నిధుల ద్వారా కానీ లేదంటే ఇంకేమైనా ప్రత్యామ్నాయ సోర్సెస్ ఏమున్నాయని వెతికి త్వరలో పూర్తి చేయాలని నేను దీని మీద ఒక కాంక్రీట్ యాక్షన్ ప్లాన్ ఒకటి మొదలు పెడతాను. Thank you.
Sir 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 sir
పంచాయతీలో పారిశుద్ధ్య పనులన్నీ స్పీడప్ చేశారు. దాదాపు 10,000.
అంటే నిన్న రివ్యూ మీటింగ్ చేసినప్పుడు దాదాపు వాళ్ళు అడిగింది అంటే మేజర్గా ఈరోజు చేసేస్తామని చెప్పారు. మ్యాక్సిమం ఒక 1 or 2 days పడుతుంది మనకి. మేజర్కి నిన్న వాళ్ళు చెప్పడం ఒక 80-90% నిన్నే చేసేస్తారు.
అన్నా మరి వచ్చేస్తున్నావు అన్నా.
10% మిగిలింది. ఏదన్నా ముఖ్యంగా ఈ ఒకటి ఏంటంటే పారిశుద్ధ్య పనులు సరిగ్గా చేయకపోతే పాత చెత్త మళ్ళీ కాలువల్లోకి వచ్చి మళ్ళీ డ్రైనేజీలోకి వచ్చి మళ్ళీ బాగా దాన్ని చేయాల్సి మెయిన్ ఇలాంటి జరగకుండా ఒకటి కాలువలు పూడ్చి రెండు మున్సిపాలిటీ స్థాయిలో ఈ గార్బేజ్ డంపింగ్ ఎట్లా చేయాలి, దీన్ని ఆల్టర్నేట్ పవర్ సోర్స్ కింద యూజ్ చేయాలి మీద ఒక I think we need holistic plan అన్న.
యువరాజు చేది యువరాజు ఇటు యువరాజు చెవి కొంచెం తీసేయ్యా లోగలరా
మీరు తప్పుకుంటే ఆయన ముందుకెళ్తారు, మీరు అడ్డం ఉన్నారు ఆయన.
ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు, ఇలాంటి కలామిటీస్ వచ్చినప్పుడు మనకి అండర్స్టాండింగ్ అందువల్ల మనకు సంబంధించినంత వరకు ఇది ఒక 2 డేస్లో అయిపోతుంది. అదే సార్, అదే మాట్లాడాను. ఇది ఒకసారి నేనే ఇంకొక ఈ మొత్తం అధికారులు ఎక్కువ తిరిగితే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది పడతారని చెప్పి సహాయ కార్యక్రమాలకి నేను ప్రత్యేకించి మన దివిసీమకు సంబంధించి ఇవన్నీ నేనే వ్యక్తిగతంగా ఒకసారి పరిశీలించి దాని మీద ఒక నివేదికని తీసుకెళ్తాను.
సార్ దిగువకి రోడ్లు కూడా కొంచెం డ్యామేజ్గా ఉన్నాయి, వాటి దృష్టి
నాగాయలంక మండలం ఎదురుమొండి ప్రాంతంలో దిగువకెళ్ళే గ్రామాలు రెండు ఇబ్బంది పడుతున్నాయి సార్.
బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయింది సార్, అది నాబార్డు కూడా శాంక్షన్ అయింది అది కూడా. యువరాజు కొంచెం చేయాలి పెట్టు. ఇది ఎదురుమొండి టు గొల్లమంద చెప్తున్నారా? ఎదురుమొండి బ్రిడ్జ్ సార్, బ్రిడ్జి అది
బ్రిడ్జ్ ఒకటి, గొల్లమంద రోడ్డు ఒకటి సార్.
ఈ శాసకీయ ఫండ్స్ ద్వారా దాదాపు ఒక 80 కోట్లు కేటాయించుకున్నారు. దాంట్లో ఉందా? ఇది దాంట్లో ఉందండి సార్. Thank you sir.
దీంట్లో చూసి వారు చూపించినట్టే ఎంతో స్పందించి
ఫోన్ తీయాలి కదా, ఫోన్ తీయన్నా, ఫోన్
అంటే ఏం లేదు, ఇది మొన్న కలెక్టర్ గారు ప్రత్యేకించి నా దృష్టికి తీసుకొచ్చారు. మన ప్రసాద్ గారు కానీ, మన నాయకులందరూ
ఈ కెమెరా
నా మెయిన్ కెమెరా
కానీ, మన బాలశౌరి
కొంచెం
వద్దండి అన్న, విజువల్ పంపించాలి కదా, అందుకే అదే ఛానల్.
గారు కానీ, ఎంపీ గారు అందరూ మా దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా ఎదురుమొండి గొల్లమంద నాగాయలంక మండలంలో ప్రత్యేకించి ఒక ఈ కోతకు గురైపోయింది.
కోతకు గురైన
మనం ఏం చేయాలి, దానికి రోడ్డుకి 13.8 కోట్లతోటి నిన్నే టెండర్స్ కూడా పూర్తి చేసాం. 10,000 మందికి దీనివల్ల లబ్ధి ఉంటుంది. అలా 5 లంక గ్రామాలు జింకపాలెం, గొల్లమంద, బ్రహ్మయ్య గారి మూల, ఎదురుమొండి, ఈ ఎందుకంటే వీటికి చాలా సహాయపడుతుంది. ఇవన్నీ ఒకప్పుడు వర్షం వస్తే కట్ అయిపోతాయి ఇప్పుడు దాకా. ఇప్పుడు త్వరలోనే దీనికి బ్రిడ్జ్ చేయటం వల్ల పరిష్కారం అవుతుంది.
ఈ సమస్యని జీవితకాలంలో పరిష్కరిస్తాం లేదని చెప్పి భయపడ్డాం. దాన్ని పరిష్కరించినందుకు వారికి
ముఖ్యమంత్రి గారు కూడా
చాలా ఇబ్బంది పడుతున్నారు.
మన 15 ఏళ్ళ పాటు మీరే గెలవాలి. 15 సంవత్సరాల పాటు మీకే వస్తాం. మాకు బాలశౌరి గారు, బుద్ధప్రసాద్ గారు, మాకు బాగున్నారు. మన రాజేష్ గారు కూడా బాగా చేస్తున్నారు సార్.
ఇప్పుడే చెప్పారు కదా.
ఎంత మునిగిపోయినా మా సార్కే మా ఓటు సార్.
మీరు చెప్పండి.
సారీ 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 అడగండి సార్, అడగండి మా అబ్బాను అలాంటి
లేదు, మీరు relevant question.
పండు పండు కొంచెం వెనక్కి వెళ్ళి మీడియా వాళ్ళని చూసుకొని.
We will address it. అంటే మీరు దేని నుంచి పారిపోయేది కాదు, కానీ అంటే ఇప్పుడే మీరు అంటే ఇక్కడ అంటే ఆక్వా అనేది మేజర్లీ నేను వెస్ట్ లో చూస్తాను తప్ప ఇక్కడ
లేదు సార్, చాలా పెరిగిపోయిందండి, కొంచెం పెరిగిపోయింది సార్.
అదే చూస్తా ఉన్నాను, దారిలో పెరిగిపోతా ఉన్నారు.
అంటే సార్ సార్ ఉప్పు నీరు వెనక్కి వస్తుంది సార్.
లేదు.
Okay sir.